హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి మామిడికాయ ఊరగాయ అండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఒక 30 మామిడికాయలతో ఇలా నిల్వ పచ్చడి అనేది చేయబోతున్నాను. నేను మీడియం సైజు మామిడికాయల్ని ఒక 30 తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తొడమలు తీసేసి ఇలా కట్ చేసుకుని లోపల ఉన్న జీడిని తీసేసి పైన పొరను కూడా తీసేసుకొని ఒక గంట పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఊరగాయ కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద బేసిన్ తీసుకొని అందులోకి ఏదైనా కొలతకి ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని అందులోకి 4 కప్పుల నేను మామిడికాయ ముక్కలు అనేది వేసుకుంటున్నాను. ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకోండి. ఏ కప్పుతో అయితే మామిడికాయలు తీసుకున్నానో అదే కప్పుతో మనం కారం కూడా వేసుకోవాలి. 3 మ్యాంగో మిర్చి పౌడర్ కానీ ఇంట్లో పట్టిన కారమైనా వేసుకోవచ్చు. 2 స్పూన్ల మెంతుల్ని వేయించుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. 1 స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. అరకప్పు ఆవాల్ని ఎండలో ఒక పూట ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే లైట్గా వేయించుకొని పౌడర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఒక గంట పాటు ఎండలో కల్లుప్పుని ఎండబెట్టుకొని ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలండి. మనం ఎక్కువ మొత్తంలో చేస్తున్నాం కాబట్టి చేత్తో కలుపుకుంటే వీలుగా ఉంటుంది, గరిటెతో కలపలేము. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చగా దంచుకొని ఒక పావు కప్పు వరకు వేసుకోవాలండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పు నిండా ఆయిల్ వేసుకోవాలండి. పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోకూడదండి. ఇలా ముక్కలకి ఆయిల్ బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఊరగాయ అనేది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి, ముక్క కూడా మెత్తపడదు. మనము ఎప్పుడైనా కానీ పచ్చడి తీసుకున్నప్పుడు పొడి గరిటనే తీసుకొని తీసుకోవాలి. తడి చేతులు కానీ తడి గరిటె కానీ పెట్టుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఏదైనా గాజు జాడీలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి. మనం ఇలాగే ఈ గిన్నెలో వదిలేస్తే మనకి సిల్వర్ గిన్నె కానీ స్టీల్ గిన్నె కానీ హోల్స్ పడిపోతుంది. అందుకే నేను ఒక ప్లాస్టిక్ టబ్లోకి తీసుకుంటున్నాను. ఒకరోజు తర్వాత ఈ పచ్చడిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఏదైనా ఉప్పు కానీ కారం కానీ తగ్గితే ఈ టైంలో వేసుకోవాలి. చూడండి, ఇది తర్వాత రోజు చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి. ఎవరైనా కానీ ఈ కరెక్ట్ మెజర్మెంట్స్తో పెట్టుకుంటే పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను ఆవకాయని చాలా రకాలుగా చేస్తానండి. పల్లీల ఆవకాయ, నువ్వు ఆవకాయ, పెసర ఆవకాయ కూడా చేస్తాను. అవన్నీ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.